అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది దౌలతాబాద్ ఫోర్టు, అంటే దేవగిరి ఫోర్టు. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ముందుగా పోస్ట్ చేశాను, అది దాని కంటిన్యూషన్ ఇది. చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ కోట ఔరంగాబాద్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు ఈ కోట మన ఇండియాకి రాజధానిగా ఉన్నది మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో. చూడండి. Okay,
Good afternoon.
Good.
Hello, मेरा नाम रोहित है, मैं कोल्हापुर से आया हूँ, महाराष्ट्र। अभी हम लोग दौलताबाद फोर्ट में है। ये संभाजी नगर डिस्ट्रिक्ट में है। दौलताबाद जगह, सिटी का नाम। ये संभाजी संभाजी नगर डिस्ट्रिक्ट में आता है। ये फोर्ट बहुत खूबसूरत है, तो आ जाइए आप भी देखने के लिए। Thank you. ये नारायण सर हमको इधर दौलताबाद फोर्ट एक्सप्लोर करते समय मिले हैं, तो इनका भी चैनल पुराना अमृतम आप सब्सक्राइब कीजिए।
मेरा नाम समाधान महाजन, मैं आया हूँ जलगांव महाराष्ट्र से। आ, आप पुराना तत्व चैनल पुराना अमृतम चैनल को सब्सक्राइब कीजिए।
పురాణ అమృతం,
अंकल हमें मॉर्निंग में मिले। अंकल हर जगह पे, बहुत सारी जगह पे अकेले घूमते हैं। अच्छी बात है, बहुत अच्छा, आपको बहुत सारे इन्फॉर्मेशन मिलेंगे चैनल पे। और ये फोर्ट है दौलताबाद फोर्ट, बहुत खूबसूरत फोर्ट है, ज़रूर आइए।
मेरा नाम मुरुडेश है, मैं कर्नाटक से आया हूँ, चिकमगलूर। हम इधर ही आ रहे थे इस टाइम में, लाइक अंकल मिले हमको, लाइक उनका चैनल को सब्सक्राइब करिए और अच्छा वीडियोस, अच्छा नॉलेज मिलेगा आपको। ये फोर्ट भी अच्छा है, आने आके देखिए।
పురాణ అమృతం సబ్స్క్రైబ్
पुराना अमृतम सब्सक्राइब कीजिए।
మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తుంటే దూరంగా ఆ దృశ్యాలు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, జూమ్ చేస్తాను, కొండలు ఎంత బాగున్నాయో. అలం ఖాస్ అని ఏదో బోర్డు పెట్టారు ఇక్కడ చూడండి. ఇవన్నీ బిల్డింగ్స్ ఉండేయండి పూర్వకాలం. మహారాణులకి, రాణులకి, సైన్యాధిపతులకి, మంత్రులకి, ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని బిల్డింగ్స్ ఉండేవి. అవన్నీ కూడా కాలక్రమేణీ శిథిలావస్థకు వచ్చి శిథిలమైపోయినాయండి. ఇప్పుడు మనం అవి పడిపోయినటువంటి గోడలు మాత్రమే చూడగలుగుతున్నాం.
ఇదిగోండి ఈ మినార్ చూడండి ఎంత పెద్దగా ఉందో. దీని లోపల నుంచి పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎలవ్ చేయట్లేదండి, బంద్ చేశారు. ఇదిగోండి ఇలా లోనికి రాగానే ఒక పెద్ద బిల్డింగ్ ఏదో ఉందండి తెల్లగా. ఆ బిల్డింగ్ ఏంటో చూద్దాం కొద్దిగా ఎదరికెళ్ళి. ఇక్కడ చూడండి మీనార్ నుంచి చుట్టూ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా మరి ఎలా ఎండిపోయినాయో, ఇది ఒక వింతగా ఉంది చూడండి. మళ్ళీని ఈ చెట్లన్నీ మోడులాగా అయిపోయింది, ఒక ఆకులు కూడా లేవు వీటికి, మోడులాగా అయిపోయింది. ఇవి కూడా చూడడానికి ఏదో చాలా బాగుంది ఇది. మరి వాటికి పోషణ ఉంటేనే బాగుంటాయి, కానీ పోషణ లేకపోతే చెట్లు పాడైపోతాయి కదా. మరి ఆ రాజుగారు రాజులు ఉన్నప్పుడు ఇవన్నీ చక్కగా పోషించేవారు అనుకుంటా, లేదా అప్పుడు ఈ చెట్లు ఉన్నాయో లేదో మనకు తెలియదు. చూసారా, ఇక్కడ ఏదో బిల్డింగ్ కనపడుతుంది, వెళ్దాం రండి. ఇది దౌలతాబాద్ ఫోర్ట్లో ఉన్నటువంటి బుద్ధ మ్యూజియం అండి. ఇది జైన మతస్థులు ఉన్నప్పుడు ఇక్కడ కోటలో దొరికినటువంటి చిహ్నాలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ మ్యూజియంలో పెట్టారు చూడండి, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని శిథిలం అయిపోయినాయి. ఔరంగజేబు ఈ కోటను ఆక్రమించుకున్నారు. అంతకుముందు చరిత్ర అంతా చెప్తాను, ఇక్కడ చరిత్ర చెప్పాలి.
और और मैंने आ रहा हूँ एट्टी नंबर और एक सिंगल सिंगल पैक चार का एक पैक पूरा में पूरा चार का एक बड़ा पैक नहीं बोला, सिंगल पैक।
ఈ శిల్పాలు చూడండి, మన తెలుగు వాళ్ళు పరిపాలించినప్పుడు చెక్కినటువంటి శిల్పాలు శిథిలమైపోయి శిథిలావస్థలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ అంతా కూడా భారత భాగవతాలకు సంబంధించినటువంటి చిహ్నాలు ఇక్కడ కనబడుతున్నాయి. మన పురాణాలకు సంబంధించిన చిహ్నాలు ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి, ఈ శిల్పాలు ఎంత చక్కగా చెక్కారు. ఎంతో పనితనం ఇక్కడ ఉట్టిపడుతూ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా ఔరంగజేబు కాలంలో ధ్వంసం చేయబడ్డాయి. ఇంతకుముందు దేవగిరి ఫోర్ట్ అనేటువంటి వాళ్ళు దీన్ని, ఆ తర్వాత ఔరంగజేబు కాలంలో ఔరంగాబాద్గా ఈ పట్టణానికి పేరు మార్చడం జరిగింది. ఇది హిందువులు నిర్మించినటువంటి దేవాలయం లాగా మనకు అనిపిస్తుంది. చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇది దేవాలయము. ఇక్కడ దేవుణ్ణి ఉంచేవారు. ప్రస్తుతానికి ఏ దేవుడు లేరు ఇక్కడ, కానీ చాలా బాగుందండి. మండపం చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మండపం. దీనికి ఎదురుగుండానే మనకి టవర్ కనబడుతుంది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది మండపం. చూడండి, ఎంట్రన్స్లో పెద్ద పెద్ద చెక్క తలుపులు పెట్టారు. ఇవి కూడా ఇనుప కమ్మిలతోటి పూర్తిగా రక్షించబడేలా ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా చేశారు.
ఇక్కడ ఒక పెద్ద హాల్ ఉంది, మండపం లాగా ఉంది, బాగుంది ఇది. ఈ హాల్కి ఎదురుగుండానే మళ్ళీ ఒక గేట్ ఉంది. పైన ఇంకా చెక్క కమ్మె, టేకు చెక్క కమ్మె ఉంది చూడండి. పై పైకి వెళదాం రండి. ఇదిగోండి చిన్న తలుపు కూడా ఉంది. ఇవంతా చెక్కతో నిర్మించారు. కోట చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, పైన కొన్ని శిథిలమైపోయినాయి, అయినా సరే బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, పెద్ద హాల్ లాగా ఉంది. ఇక్కడ చాలా చల్లగా ఉంది. కొండ ఎక్కుతూ ఉంటే, కోట ఎక్కుతూ ఉంటే ఆయాసం వస్తుంది. అలాగే మాట్లాడేస్తున్నాను.
देहरादून रुके, वहां पे भी मैं खा के सोया।
ఈ శిల్పాలు చూడండి, మన తెలుగు వాళ్ళు పరిపాలించినప్పుడు చెక్కినటువంటి శిల్పాలు శిథిలమైపోయి శిథిలావస్థలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ అంతా కూడా భారత భాగవతాలకు సంబంధించినటువంటి చిహ్నాలు ఇక్కడ కనబడుతున్నాయి. మన పురాణాలకు సంబంధించిన చిహ్నాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఏదో పెద్ద చెరువులాగా ఉంది. ఇది మంచినీటి కోసం ఏర్పాటు చేసినట్టుగా ఉంది. స్టెప్స్ కూడా ఉన్నాయండి, కిందకి దిగటానికి మెట్లు కూడా ఉన్నాయి. అలా దిగి నీళ్లు తెచ్చుకునేవారేమో, కానీ ఇది కూడా చాలా బాగుంది. కోటలోని అన్ని రకాల ఏర్పాటు చేశారు. ఈ కోట ఔరంగాబాద్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది గృష్ణేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళేటువంటి దారిలో రోడ్డు ప్రక్కనే ఉంటుంది.
ఔరంగాబాదు బస్టాండ్ నుండి నలభై రెండో నెంబర్ సిటీ బస్సు ఎక్కితే గృష్ణేశ్వర ఆలయానికి అని మనం టికెట్ తీసుకుంటే ముప్పై రూపాయలు టికెట్ కొడతారు సిటీ బస్సుకి. ఈ వెళ్ళే దారిలోనే మొత్తం నాలుగు ఉంటాయండి చూడవలసినవి. ఆ నాలుగు ఒకే రోజు కవర్ చేసుకోవచ్చు. ఒకటి గృష్ణేశ్వర జ్యోతిర్లింగ ఆలయం, దాని కింద ఎల్లోరా కేవ్సు, అలాగే భద్ర హనుమాన్ టెంపుల్, దౌలతాబాద్ ఫోర్టు. ఈ నాలుగు కూడా ఒకే లైన్లో ఉంటాయండి. అన్నీ కూడా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒకదాని ప్రక్కన ఒకటి ఉంటాయి. ఒకే రోజున మీరు దర్శనం ఒకే రోజున చూసుకోవచ్చు. ఈ దౌలతాబాద్ ఫోర్టు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తెరిచి ఉంటుందండి. దీనికి ప్రతిరోజు తెరిచే ఉంటుంది, సెలవు దినము లేదు. ఈ కోటను యాదవరాజైన రాజా భిల్లమరాజు ఈ దేవగిరి కోటను నిర్మించారు. ఆయన తన కాలంలో గొప్ప యోధుడు. ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. పన్నెండవ శతాబ్దంలో దక్కన్ పీఠభూమిలోని హిందూ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. అప్పుడు దీనిని దేవగిరి అని పిలిచేవారు. అంటే దేవుళ్ళు ఉండేటువంటి గిరి అంటే కొండ అని అర్థం. ఈ కోట క్రీస్తు శకము పదమూడు వందల ఎనిమిదిలో ఢిల్లీ సా ఢిల్లీ సుల్తాన్లు వై కైవసం అయినది. నిర్మాణమైన తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత దేవగిరి కోట భారతదేశపు రాజధానిగా రాజధానిగా స్వల్పకాలం ఒక వెలుగు వెలిగింది. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన మహమ్మద్ బిన్ తుగ్లక్ తన రాజధానిని ఈ దక్షిణాది నగరానికి తరలించారు. దీని పేరుని దౌలతాబాద్గా మార్చారు. దౌలతాబాద్ అంటే అర్థం సంపద గల నగరం అని అర్థం. ఈ దేవగిరి కోట అల్లా దౌలతాబాద్ కోటగా పేరు మార్చబడింది. అప్పట్లో ఢిల్లీలో ఉన్న రాజధాని కంటే ఈ దౌలతాబాదు భారతదేశానికి మధ్యగా ఉంటుందని ఆ సుల్తాను ఆలోచించి ఇక్కడి నుంచి పరిపాలన చేయటం సులువని ఆలోచించి ఢిల్లీ ప్రజలందరినీ కూడా ఇక్కడికి తరలి రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. వారు పూర్వకాలంలో రైళ్ళు, బస్సులు, బళ్ళు లేవు కాబట్టి ఎడ్ల బళ్ళ సహాయంతో పిల్లలతోటి వృద్ధులతోటి అనేక కష్టాలు పడుతూ నడిచి ప్రయాణం చేయటం ద్వారా వచ్చారు. మార్గ మధ్యంలో అనేక మంది చనిపోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తరువాత సరి అయినటువంటి వసతులు లేక, పంటలు పండక, కరువు కాటకాలతో చాలామంది చనిపోవడం జరిగింది. ఇది అంతా కూడా బాగోలేదని ఆ సుల్తాను గమనించి మరలా ఈ రాజధానిని ఢిల్లీకి మార్చడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరినీ మళ్ళీ ఢిల్లీకి వెళ్ళమని ఆజ్ఞాపించడం జరిగింది. ఈ చూడండి, ఈ కోట పైనుంచి చూస్తూ ఉంటే వ్యూ ఎంతో అందంగా కనబడుతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇక్కడ ఎన్నో బిల్డింగ్స్ పాడుపడిపోయినట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా రాజులు పరిపాలించినప్పుడు చాలా అద్భుతంగా ఉండి ఉంటాయి. చూడండి, పైన కూడా ఒక బిల్డింగ్ ఉన్నది. మనం అక్కడికి కూడా వెళదాం. ఇక్కడ చూడండి, ఒక పెద్ద మహల్ కనబడుతుంది. ఇది పాడుపడిపోయినట్లుగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది పెద్ద ఫిరంగి. ఈ కోటకు చాలా గొప్ప అందాన్ని ఇస్తుంది. ఇదిగోనండి, మనం ఈ వంతెన మీదుగా మనం కోటలోకి ప్రవేశించాలి. క్రింద ఉన్నటువంటి కందకం చూడండి, చాలా పెద్దగా లోతుగా ఉంటుంది. పూర్వకాలం దీని నిండా మొసళ్ళు ఉండేయట. ఎవరైనా శత్రురాజులు ఈ కోటను ఆక్రమించాలని చూచినప్పుడు ఈ వంతెనను పైకి లాగేసేవారట. దారి లేకుండా ఉండేదట. ఇప్పుడు మనం వంతెన ద్వారా లోనకు వెళ్ళి చూద్దాం రండి. లోపల చాలా రహస్యమైనటువంటి ఒక గుహ ఉన్నది. ఆ గుహ గురించి మీకు చెప్తాను, వినండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ మార్గం ఎంత ఇరుకుగా ఉన్నదో. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చీకటి గుహ అని ఒకటి ఉంటుంది. ఆ గుహలోకి వెళదాం రండి. శత్రువులు ఎవరైనా ఆ కందకం దాటి ముసళ్లను కూడా దాటి ఈ లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విచిత్రం జరుగుతూ ఉందండి. చూడండి, ఈ మెట్ల ద్వారా కూడా పైకి చేరుకోవచ్చు. అలా కాకుండా ఈ ప్రక్కనే ఒక సొరంగ మార్గం ఉంటుంది.
ఆ సొరంగ మార్గంలోకి వెళ్ళి చూద్దాం రండి. ఈ సొరంగ మార్గంలోకి లోనికి వెళితే చాలా దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. చుట్టూ ఒక రౌండు ఎక్కినట్లుగా పైకి వెళతాం. ఇది డార్క్ ప్లేస్ అంటారు. ఈ సొరంగం ద్వారా వెళుతూ ఉంటే, శత్రువులు వెళుతూ ఉంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత బాగా చీకటిగా ఉంటుంది. అక్కడ ఏమీ కనిపించక మళ్ళీ శత్రువులందరూ వెనక్కి రావడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా వెళ్ళినటువంటి శత్రువులు ఆ చీకటి గుహలో ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో తెలియక వాళ్ళను వాళ్లే చంపుకునేటువంటి వాళ్ళు. ఈ చీకటి గుహలలో ఉన్నటువంటి సైన్యం మీద పైనుండి వేడివేడిగా కాచినటువంటి నూనె ఆ శత్రువుల మీద వేయడంతో అక్కడికక్కడే శత్రువులందరూ మరణించేవారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ లైట్లు పెట్టారు, అందుకని మనకి ఈ గుహ కొంచెం వెలుగుగా కనబడుతుంది. ఇదంతా చాలా డార్క్ ప్లేస్. ఆ లైట్లు లేకపోతే అసలు ఇక్కడ ఏమీ కనిపించదు. ఇవన్నీ ఎలక్ట్రికల్ లైట్స్ ద్వారా మనం చూడగలుగుతున్నాం. చూడండి, ఎంతో తెలివిగా ఆనాడే అద్భుతంగా నిర్మించినటువంటి ఈ కోటను ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుంది కదా. వీలైతే మీరు తప్పనిసరిగా ఈ కోటను చూడండి, చాలా బాగుంటుంది. ఆ డార్క్ ప్లేస్లోంచి వీళ్ళు తిరిగి వస్తున్నారండి. చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, చూడండి. ఇదిగోనండి, ఇలా డార్క్ ప్లేస్లో ఇలా రౌండ్ తిరుగుతూ మనం పైకి వెళ్తాం. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఏమీ కనపడినటువంటి చీకటి అగమ్య గోచరంగా ఉంటుంది. చూడండి ఎంత చీకటిగా ఉందో. మళ్ళీ గుహలోంచి బయటికి వచ్చానండి. అక్కడ ఒక ఎలుక ఆహారం కోసం అటు ఇటు చూస్తూ దిక్కులు చూస్తూ నా దగ్గరికి వచ్చి నా ఒళ్ళో కూర్చుంది. నేను యాపిల్కాయ ముక్కలు పెట్టాను, అది తింటూ ఉంది. చూడండి. సారీ, దీని పేరు ఉడతండి. ఎలుక అని పొరపాటుగా చెప్పాను, ఉడత ఇది.
ఇప్పుడు శిథిలావస్థలో కనబడుతున్నటువంటి ఈ కోట ఒకప్పుడు మంచి వెలుగు వెలిగింది. అందుచేతనే మన పెద్దవాళ్ళు అంటారు ఏది శాశ్వతం కాదని. ఇది చూడండి, రాణిగారి మహలు, రాణిగారు నివసించినటువంటి బిల్డింగ్ ఇదండి. చాలా బాగుంది కదా. ఒకప్పుడు ఎంతో అందంగా ఉన్నటువంటి ఈ కోట, ఉద్యానవనాలతో అలల అలరారిన కోట ఈనాడు కొంచెం కళ తప్పిందని మనం అనుకోవచ్చు. అలాగే అన్నీ అలాగే జరుగుతూ ఉంటాయి. చూడండి, ఈ విశాలమైనటువంటి మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పైకి చూడడానికి ఈ కోట చాలా చిన్నదిలాగా ఉంటుంది, కానీ ఇది ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా సమయం పట్టిందండి. మంచి ఎండలో ఎంతో కష్టపడి దీన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మీరు దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much. Bye bye. మళ్ళీ మరి మంచి వీడియోతో మీ ముందుకు.